Hello friends, welcome to KR Magic. ఇక అప్కమింగ్ రివ్యూలోకి వెళ్తే, శారద చెప్పిన మాటలు కృష్ణప్రసాద్ని, కృష్ణప్రసాద్ చెప్పిన మాటలు శారదని చాలా ఇన్స్పైర్ చేయడంతో శారద వెంటనే బాధపడుతూ గగన్ దగ్గరికి వెళ్తుంది. కృష్ణప్రసాద్ కూడా బాధతో భూమి దగ్గరికి వెళ్తాడు. ఏంటి భూమి, నేను విన్నది నిజమేనా? నువ్వే కావాలని పెళ్లి చెడగొట్టావంట. కానీ ఎంత నాటకమాడావమ్మా, అసలు నీ తప్పు ఏమీ లేదన్నట్టు అందరి ముందు బాగా నాటకమాడుతున్నావు. కానీ జరిగిందేంటో నాకు ఇప్పుడే తెలిసింది. నువ్వే కదా గగన్ని రెచ్చగొట్టి పెళ్లి ఆపేలా చేసుకున్నావు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే భూమి సైలెంట్గా ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ని తిరిగి మళ్ళీ ప్రశ్న అడుగుతుంది, మీరెందుకు మామయ్య మరి మా కోసమని శారదా అత్తయ్యకు విడాకులు ఇవ్వడానికి డైవర్స్ పేపర్స్ మీద సంతకాలు పెట్టారు అని చెప్పగానే కృష్ణప్రసాద్ దగ్గర సమాధానం ఉండదు. ఇక ఇక్కడ శారద గగన్ రూమ్లోకి వెళ్ళేసరికి గగన్ ఆఫీస్కి వెళ్ళడానికి సిద్ధమైపోతూ ఉంటాడు. ఏంటి రా ఇదంతా, అసలు భూమిని వదిలి నువ్వు బతకగలవా అని శారద అడుగుతుంది. అదేంటమ్మా అలా అడుగుతున్నావు, తన ఇష్టంతో కూడా మనకి పని ఉంటుంది కదా, తనకి వాళ్ళ నాన్న కావాలి అని తను నిర్ణయించుకుంది. అలాంటప్పుడు తన సంతోషమే కదా మనకి కూడా ముఖ్యం, అందుకే తన జీవితాన్ని తననే ఎంచుకోనివ్వు అని గగన్ అంటాడు. ఈ మాట నా కళ్ళల్లోకి చూసి చెప్పరా అని తల్లి అడిగితే, నేనా అమ్మా, నేను సంతోషంగానే ఉన్నాను, చూడు కావాలంటే నీకు ఎదురుగా నిలబడి చెప్తున్నాను. భూమి లేనంత మాత్రాన బాధపడాలి, మన పనులు ఆపుకోవాలి అని లేదు కదా. జీవితంలో ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. నిజం చెప్పమ్మా, నీకు అమ్మమ్మ తాతయ్య చనిపోయినప్పుడు ఏడ్పు వచ్చిందా రాలేదా అని గగన్ అడిగేసరికి శారద షాక్ అయిపోయి, ఇదేం ప్రశ్నరా ఇలా అడుగుతున్నావు, కన్న తల్లిదండ్రులు చనిపోతే ఎవ్వరైనా ఏడవకుండా ఉంటారా అని చెప్తుంది. అంటే అమ్మా, నువ్వు అమ్మమ్మ తాతయ్య చనిపోయినప్పుడు బాగా ఏడ్చావు కదా, చాలా ఏడ్చావు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఏడవడం లేదు అని అడిగేసరికి శారద షాక్ అయిపోతుంది. చూసావు కదమ్మా, వాళ్ళు చనిపోయారు, మనకు దూరం అయిపోయారు అన్న ఫీలింగ్ మనలో ఉన్నంతసేపే మనకు చాలా బాధ అనిపిస్తుంది. ఆ తర్వాత మనం వాళ్ళని మెల్లగా మర్చిపోతాం. మళ్ళీ ఎప్పుడైతే వాళ్ళు మనకి గుర్తుకు వస్తారో ఆ టైంలో మాత్రమే ఆ బాధ మనకి మళ్ళీ తిరిగి గుర్తుకొస్తుంది. అంతే కదా, అలాంటిదే ఇది కూడా. భూమి కూడా అంతే కదమ్మా, తన నిర్ణయం తను తీసుకొని వెళ్ళిపోయినప్పుడు చాలా బాధ వేసింది, కానీ కొన్ని రోజులైతే అన్నీ సద్దుమణుగుతాయి అని గగన్ చెప్పేసరికి, అలా ఎలా సద్దుమణుగుతాయి, తను పెళ్లి చేసుకోబోయేది ఎవరినో తెలుసా, నీ తమ్ముడు చెర్రీని. ఇక జీవితాంతం తను నీ కళ్ళ ముందే ఉంటే నువ్వెలా ఆ బాధను మర్చిపోతావు అని శారద అడుగుతుంది. వాడు కూడా నా తమ్ముడే కదమ్మా, గొప్పవాణ్ణి తీసుకొస్తాను అని వాళ్ళ నాన్న చెప్పాడు కదా, ఇప్పుడు నా తమ్ముణ్ణి గొప్పవాడు కాదు అని నేను అనలేను, ఎలాగైనా ఇది గొప్ప సంబంధమే. వాళ్ళ నాన్న వాళ్ళ మాటను నిలబెట్టుకున్నాడు, భూమికి కూడా ఇష్టమే, వాళ్ళ నాన్నతో పాటే ఉండాలి కాబట్టి తను కూడా ఒప్పుకొని ఉంటుంది. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ జీవితాలు నడుస్తున్నప్పుడు మనం అడ్డుపడకూడదమ్మా అని గగన్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఏమీ కండ్లలో బాధ లేనట్టుగా తల్లికి చూపిస్తూ ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతాడు.
నక్షత్ర ద్వారా చెర్రీ తనని ప్రేమిస్తున్నాడు అని తెలుసుకున్న భూమి వెంటనే చెర్రీ దగ్గరికి వెళ్ళి, ఏంటి చెర్రీ, నువ్వు నన్ను ప్రేమించావా అని అడుగుతుంది. అప్పుడు చెర్రీ కూడా తను ఎందుకు అలా ప్రేమించాను అని అనుకున్నాడని ఆ ప్రేమ గురించి భూమికి చెప్తాడు. నిజంగా ఎప్పుడైతే ఆడపిల్లని కూడా చూడని మా అన్నయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు అని తెలిసిందో ఆ క్షణం నుంచి నిన్ను నేను వదినలాగే చూశాను, నీ మీద నాకు ఎలాంటి చెడు అభిప్రాయం లేదు అని చెర్రీ చెప్తాడు. దానితో భూమి చాలా బాధపడుతూ వెళ్ళిపోతుంది. ఇక నక్షత్ర ఇదంతా విని ఎక్కడైతే చెర్రీ పెళ్లిని ఆపేస్తాడో అని భయపడి వెంటనే గోరింటాకుని తీసుకొని చెర్రీ రూమ్లోకి వెళ్తుంది. ఎందుకమ్మా ఇక్కడికి తీసుకొచ్చావు అని గోరింటాకు అడిగితే, ముందు ఈ గదంతా వెతుకు, ఆ భూమికి సంబంధించిన కొన్ని విషయాలు నీకు తెలుస్తాయి, ఏ లెటర్స్ అన్నా ఏవైనా దొరికితే నాకు చూపించు అని నక్షత్ర చెప్పగానే, భూమికి సంబంధించిన చెర్రీ గదిలో ఎందుకు దొరుకుతాయమ్మా, వాడికి అసలు భూమి అంటే ఇష్టమే లేదు కదా అని గోరింటాకు అడుగుతుంది. నీకు తెలిసింది అంతవరకే, నీకు తెలవాల్సింది చాలా ఉంది, ముందు చూడు అని అనగానే అక్కడ చెర్రీ రాసి పెట్టుకున్న కొన్ని లవ్ లెటర్స్ దొరుకుతాయి. భూమి ఫోటోతో ఉన్న ఒక కప్పు కూడా దొరుకుతుంది. అది చూసిన తర్వాత గోరింటాకు షాక్ అవుతుంది. దానితో నక్షత్ర, చూసావు కదా, చెర్రీ ముందు ప్రేమించింది భూమినే, కానీ ఏమీ తెలియనట్టుగా తనకు ఏ ప్రేమ లేనట్టుగా వాళ్ళన్న కోసమని భూమిని త్యాగం చేసేశాడు. ఇప్పుడు వీళ్ళ ప్రేమని నేను కనుక బయట పెడితే ఈ పెళ్లి నుంచి వాడు ఎప్పటికీ తప్పించుకోలేడు, పద వెళ్దాం అని ఆ లెటర్స్ని కప్పుని తీసుకుని వచ్చి వాళ్ళ నాన్నకి, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చూపిస్తుంది. ఇక చెర్రీ నోటి వెంట మాట రాదు. మామయ్య అది కాదు అని చెర్రీ సమాధానం చెప్తూ ఉంటే శరత్చంద్ర కోపంతో, ఇక ఆపు చెర్రీ, ఇంత ప్రేమను నువ్వు నా కూతురు మీద పెట్టుకొని ఆ గగన్ కోసమని త్యాగం చేయడమేంటి? ఎంతైనా వాడు పరాయివాడు, వాడి కోసం నువ్వు ప్రేమించిన అమ్మాయిని త్యాగం చేయడం నాకు నచ్చలేదు. నీకు భూమికి పెండ్లి ఫిక్స్, ఇక మీదట ఇంకా వారం రోజుల్లో మీ ఇద్దరి పెండ్లి జరిపించేస్తాను, ఇంతకు మించి ఈ ఇంట్లో ఎవ్వరూ ఏమీ మాట్లాడడానికి వీల్లేదు అని అందరి నోర్లు మోయించి శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చెర్రీని పెండ్లి చేసుకోవడం నాకిష్టం లేదు నాన్న అని శరత్చంద్రతో చెప్పాలని భూమి శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. కానీ ఎలా చెప్పాలో అర్థం కాక మొదటగా, నాన్న నీకు గగన్ బావ అంటే ఎందుకు ఇష్టం లేదు అని అడుగుతుంది. ఆ మాటలు విన్న శరత్చంద్ర, చూసావు కదమ్మా, నీ జీవితంలో వాడు ఎంత ఆడుకున్నాడో, నీతోనే కాదు వాడు నాతో కూడా ఆడుకున్నాడు. వాడు ఆ కృష్ణప్రసాద్ మొదటి భార్య కొడుకు. అంతేకాకుండా నేను బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నన్ను బిజినెస్లో ఎలా అనగదొక్కాలా అని ప్రతి విషయంలోనూ కాంపిటీషన్ వస్తూ నా మీద పై చేయి చూపించుకోవాలని చూసేవాడు. అలాంటి వాణ్ణి నేను నీకిచ్చి ఎలా పెళ్లి చేస్తాను?
అందుకే వాడంటే నాకు చాలా ద్వేషం అని శరత్చంద్ర చెప్తాడు. అంటే కృష్ణప్రసాద్ మామయ్య కొడుకు అని ద్వేషిస్తున్నావా, లేక నీ బిజినెస్లో నిన్ను అణగదొక్కుతున్నాడు అని ద్వేషిస్తున్నావా అని భూమి అడిగేసరికి అంటే అది అని శరత్చంద్ర తడబడుతూ ఉంటాడు. అంటే తనను ఎందుకు అసహించుకుంటున్నావో నీ దగ్గరే కరెక్ట్ అయిన రీజన్ లేదు కదా నాన్న, అలాంటప్పుడు భావని నువ్వు ఎలా అసహించుకుంటావు? భావని క్యారెక్టర్ పరంగా చూసినా తన నేచర్ చూసినా అన్నిట్లోనూ కూడా తను గొప్పగానే ఉంటాడు. ఒక్క మీ శత్రుత్వాన్ని పక్కన పెట్టి పరిస్థితులకు తగ్గట్టుగా తను కూడా మీతో బిహేవ్ చేశాడేమో కానీ మీ మీద ద్వేషంతో మాత్రం ప్రవర్తించి ఉండకపోవచ్చు కదా అని భూమి తండ్రికి నచ్చజెప్పాలని చూస్తుంది. కానీ శరత్చంద్ర మాత్రం కోపంతో ఇప్పుడు అవన్నీ మాట్లాడే అవసరం లేదు భూమి, నీకు చెర్రీకి పెండ్లి ఖాయం చేశాను, ఇంకో వారం రోజుల్లో అంగరంగ వైభవంగా వాడు కుళ్ళుకునేలాగా మీ ఇద్దరి పెండ్లిని జరిపిస్తాను, వాడు ఏడ్చి ఏడ్చి చచ్చేలాగా మీరిద్దరూ సంతోషంగా ఉండేలాగా చూసుకుంటాను అని శరత్చంద్ర అంటూ ఉంటే, నాన్న నేను గగన్ బావని తప్ప ఎవ్వరిని పెండ్లి చేసుకోను అని భూమి తేల్చేసి చెప్పేస్తుంది. అంటే నీకు నీ తండ్రి కంటే కూడా నిన్ను మోసం చేసిన వాడే ఎక్కువ, నలుగురిలో నీ పరువు తీసిన వాడి కోసమే నువ్వు ఆలోచిస్తున్నావా అని శరత్చంద్ర అడిగేసరికి, నలుగురి కోసం తను అలా చెయ్యలేదు, నా కోసం, నేనన్న మాటల కోసం తను పెండ్లి ఆపేశాడు, ఆ విషయం నాకు మాత్రమే తెలుసు నాన్న, నేను భావను తప్ప ఇంకెవ్వరిని పెండ్లి చేసుకోను అని చెప్పేసి భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కూతురు చెప్పిన మాటలు తట్టుకోలేక శరత్చంద్ర కుప్పకూలిపోతాడు. ఇక వెంటనే మందు తీసి గడగడ అంటూ తాగేస్తూ బాధపడుతూ కూర్చుంటాడు. ఇక ఇక్కడ ఆఫీస్లో గగన్ వర్క్ చేసుకుంటూ ఉంటే నక్షత్ర తనకు అడ్డు తొలగింది అన్నట్టుగా గగన్ దగ్గరికి వచ్చేస్తుంది. హాయ్ బావా అని పలకరించేసరికి, ఏంటి ఇక్కడికొచ్చావు, అసలు నీకు ఇక్కడేం పని అని గగన్ అంటాడు. అదేంటి బావా నీకు తెలియదా, భూమికి చెర్రీకి పెండ్లి సెటిల్ అయిపోయింది, వాళ్ళిద్దరు కూడా పెండ్లి చేసుకుని హ్యాపీగా ఉంటారు, ఇక నీ పక్కనే స్థానం ఖాళీగా ఉంది కదా, అందుకోసమే నేను వచ్చాను అని నక్షత్ర అంటూ ఉంటే, ఆ స్థానంలో ఎప్పటికీ నువ్వు రాలేవు, కావాలంటే పెండ్లి చేసుకోకుండా ఇలాగే ఉంటాను కానీ నీలాంటి దానికి మాత్రం ఆ స్థానాన్ని ఇవ్వను అని గగన్ తేల్చేసి చెప్తాడు. పోనీలే బావా, ఇప్పుడు నీ మనసు అలాగే ఉండొచ్చు, కానీ భూమి కంటే నేనేమీ తక్కువ కాదు కదా, నేను కూడా వరుసకి భూమికి చెల్లెల్నే అవుతాను కదా, అలాంటప్పుడు తనలో ఉండే క్వాలిటీస్ నాలోనూ ఉంటాయి, నువ్వే నన్ను ఒప్పుకుంటావు అని నక్షత్ర అంటుంది. నువ్వు ఏం చేసినా సరే ఎట్టి పరిస్థితిలోనూ నేను నిన్ను ఒప్పుకోను, భూమి ఇప్పటి వరకు కూడా నన్ను కనీసం తాకను కూడా తాకనివ్వదు, అలాంటిది నువ్వు ఒకసారి నాకు మత్తుమందిచ్చి నన్నే లొంగ తీసుకుని పెళ్లి చేసుకోవాలి అనుకున్నావు, ఏ సాకైనా పర్వాలేదు, ఎలాగైనా నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకునే నువ్వెక్కడా, తండ్రి కోసం, తండ్రి మాట కోసం విలువనిచ్చి పెళ్లిని ఆపేసుకున్న భూమి ఎక్కడా, తనకి నువ్వు ఎప్పటికీ సాటి రాలేవు, నిన్ను నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోను అని నక్షత్రను అవమానించి పంపించేస్తాడు గగన్. ఇక బాధలో ఉన్న భూమి వెంటనే శారద వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. అక్కడ అప్పటికే శారదా పూరి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏడవకమ్మా, నువ్వెందుకు అన్నయ్య పెండ్లి ఆగిపోయిందని బాధపడుతున్నావు? అలాంటి భూమి కాకపోతే ఇంకా మంచి అమ్మాయి మన అన్నయ్యకి దొరుకుతుంది. అసలు కళ్యాణ మండపంలోనే భూమి ప్రవర్తన నాకు వింతగా అనిపించింది. అప్పుడే నీకు చెప్దాం అనుకున్నాను, కానీ చెప్పే అవకాశం దొరకలేదు. అక్కడ భూమి ఏం చేసిందో తెలుసా? అపూర్వ వాళ్ళ గదిలోకి వెళ్ళి ఏవో పేపర్స్ తీసుకొని కాల్చేసిందమ్మా. మేబీ ఆ పేపర్స్ అన్నయ్య రాసిన లవ్ లెటర్స్ అయి ఉంటాయి. అన్నయ్య మీద ప్రేమనే కాదు, ఆ పేపర్స్ కూడా ఉండకూడదు సాక్ష్యంగా అని మొత్తం కాల్చి పడేసినట్టుందమ్మా. అలాంటి దానికోసం నువ్వెందుకు ఆలోచిస్తున్నావు అని పూరి అనేసరికి శారదకి ఆలోచన వస్తుంది. అంటే మేము పెట్టిన డైవర్స్ పేపర్స్నే భూమి కాల్చేసిందా అని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంతలో భూమి వీళ్ళింటికి చేరుకుంటుంది. పూరి కోపంతో, ఆగు భూమి, మా అన్నయ్యను మా అమ్మను ఇంతలా బాధ పెట్టేసి ఇప్పుడెందుకు మళ్ళీ మా ఇంటికి వచ్చావు, నువ్వు వెళ్ళిపో అని కోపంగా మాట్లాడుతూ ఉంటే శారద మాత్రం ఆగు పూరి అని చెప్పి భూమిని లోపలికి తీసుకుని వస్తుంది. అసలు ఏమైంది భూమి, నువ్వు కాల్చిన ఆ పేపర్స్ మా డైవర్స్ పేపర్సేనా అని అడుగుతుంది. అప్పుడు భూమి తల వంచుకొని అవునత్తయ్య అని చెప్తుంది. దానితో పూరికి కూడా అప్పుడు నిజం తెలిసిపోతుంది. ఎందుకమ్మా, ఎందుకు అలా చేశావు? మేము డైవర్స్ తీసుకుంటే మాత్రం ఏమవుతుంది? నువ్వు గగన్ ఇద్దరూ కూడా చాలా సంతోషంగా ఉండేవాళ్ళు కదా. మా కళ్ళ ముందు మీరిద్దరూ హ్యాపీగా తిరుగుతూ ఉంటే నేను సంతోషపడేదాన్ని కదా అని శారద అంటూ ఉంటే, అత్తయ్య మీరు డైవర్స్ ఇస్తే మీ తాళి మీద నేను తాళిని కట్టించుకోలేను కదా. మీరు మామయ్య సంతోషంగా ఉండాలి, అలాగే నేను గగన్ బావ కూడా సంతోషంగా ఉండాలి, మన జంటలు హ్యాపీగా ఉండాలి, అందుకోసమే ఇదంతా చేశానత్తయ్య అని భూమి ఏడుస్తూ చెప్తుంది. ఇక శారద కూడా అర్థం చేసుకుని సరే అని భూమిని ఓదారుస్తుంది. తర్వాత భూమి గగన్ రూమ్కి వెళ్తాను అంటే గగన్ అక్కడ లేడు అని శారద చెప్తుంది. ఒక్కసారి తన రూమ్ని చూసొస్తాను అని భూమి పైకి వెళ్తుంది. అక్కడ గగన్ రూమ్లో గగన్ ఉన్నట్టుగా ఊహించుకుంటూ భూమి సంతోషంగా తనతో మాట్లాడుతున్నట్టు అలా ఊహించుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. అంతలోనే తనకి గగన్ దగ్గర భూమిది చిన్నప్పటి మువ్వ ఉంటుంది కదా, అది కనిపిస్తుంది. బావా, ఈ మువ్వను నువ్వు ఎన్నో ఏండ్ల నుంచి దాచిపెట్టుకున్నావు, ఈ మువ్వ నాదే, నా దగ్గర నుంచి నువ్వు తీసుకున్నావు, ఆ నీ సిరిసిరి మువ్వను నేనే అని చెప్పాలని చాలాసార్లు ప్రయత్నించాను బావా, నా ప్రాణాలను కాపాడింది నువ్వే అని కూడా చెప్పాలి అనుకున్నాను. భగవంతుడు మన ఇద్దరిని చిన్నప్పుడే దగ్గర చేశాడని, ఏదో కారణాల వల్ల దూరం చేశాడు అని నేను నీకు ఎప్పుడో చెప్పాలనుకున్నాను బావా, కానీ చెప్పలేకపోయాను. ఖచ్చితంగా ఈ విషయాన్ని నీకు ఎప్పుడో ఒకప్పుడు చెప్తాను. ఈ విషయం నాన్నకు చెప్పినా అర్థం చేసుకునే స్థితిలో ఆయన లేడు.
నీకు చెప్పినా నువ్వు అర్థం చేసుకుంటావని నాకు అనిపించడం లేదు. కాబట్టి కొంతకాలం వరకు వెయిట్ చేసి నీ దగ్గరికి నేను వస్తాను బావా అని చెప్పేసి భూమి ఆ మువ్వతో మాట్లాడుకుంటూ ఉంటుంది. మరి తని సిరిసిరి మువ్వ అని భూమి గగన్కి చెప్పబోతుందా, లేక చెర్రీతో పెండ్లి ఇష్టం లేదు అని శరత్చంద్రతో చెప్పేసింది కాబట్టి ఇక చెర్రీని పెండ్లి చేసుకోను అని శరత్చంద్రతో చెప్పింది కాబట్టి అపూర్వ వేసే ప్లాన్ ఏంటో తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.